ఆర్టీసీ బస్టాండ్ అభివృద్ధిపై శ్రద్ధ చూపని ప్రభుత్వాలు ప్రయాణికులపై పడుతున్న సిమెంట్, స్టీల్, కంకర. ఒకప్పుడు రాష్ట్రంలోనే గుర్తింపు పొందిన కర్నూలు ఆర్టీసీ కొత్త బస్టాండు నేడు శిథిలావస్థకు చేరి ప్రయాణికులకు ప్రమాదకరంగా మారిన బస్టాండ్ అభివృద్ధిపై ప్రభుత్వాలు శ్రద్ధ పెట్టడం లేదని కర్నూలు ఫుడ్ బ్యాంక్ చైర్మన్ ఆర్ చంద్రశేఖర్, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఏ వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వివిధ కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులతో ఆర్టీసీ బస్టాండ్లో పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకప్పుడు ఒకప్పటి రాజధాని రాయలసీమ ముఖద్వారమైన కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ అభివృద్ధిపై గత ప్రభుత్వంతో పాటు ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా స్పందించడం లేదని విమర్శించారు. శిథిలమైన వాటిని మరమ్మతులు చేసి బస్టాండ్ మొత్తం అభివృద్ధి చేయాలని ఆర్టీసీ అసిస్టెంట్ ఇంజనీర్ జనార్దన్ కు వినతి పత్రం ఇచ్చారు. ఈ పర్యటనలో వివిధ కాలనీల ప్రతినిధులు కె గోపీనాథ్, టి షంషుద్దీన్, PPSS నాయకులు ఎండి యోనాస్, కె శ్రీనివాసులు, ఎన్ మద్దిలేటి, ఎస్ రమణగౌడ్లతో పాటు కొందరు ప్రయాణికులు కూడా పాల్గొన్నారు.
పరిధి గోడలు కూలిపోయే పరిస్థితి వచ్చింది. అది ఎప్పుడైనా ప్రమాదం అంచులో ఉన్నాయి, అంచులో ఉంది ప్రయాణ ప్రయాణికులకు. బస్సు ఎక్కేటప్పుడు అది నెత్తి మీద పడితే ప్రయాణికులు చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా మరమ్మతులు చేసి, అట్లే రోడ్ సైడ్ ఉండేటువంటి రాళ్ళు అన్ని రొప్పలు అవన్నీ ఉన్నాయి, చాలా దారుణంగా ఉంది. అంతా క్లియర్ చేసి బస్ స్టాండ్ పరిసరాలను శుభ్రంగా చేసి కొత్తగా అన్ని మరమ్మతులు చేసి క్లియర్ చేయవలసిందిగా.
కర్నూలు ఆర్టీసీ బస్టాండు రాష్ట్రంలో ఒక గుర్తింపు పొందినటువంటి బస్టాండు ఈ రోజు శిథిలావస్థకు చేరింది. ప్రయాణికులు భయపడుతూ భయపడుతూ బస్టాండ్ లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్లాట్ఫారం దగ్గర ఎప్పుడు పెచ్చులు ఊడిపడతాయో తెలియదు. సిమెంటు అట్లాగే కంకర మొత్తం కూడా పరిధి నుంచి విడిపోయి జనం మీద పడతా ఉన్నాయి. ప్రజలు శాపనార్థాలు పెడతా ఉన్నారు. జిల్లా హెడ్ క్వార్టరు ఒకప్పుడు రాజధాని కర్నూలు, కానీ ఈ పోయి గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. రోజు పెచ్చులు ఊడి పడతా ఉన్నాయి. ఇక రోడ్ల పక్కన చూస్తే శ్మశానానికంటే అధ్వానంగా తయారైంది. రోడ్ల పక్కన రోడ్ల మీద గుంతలు, బస్టాండ్ లో నీళ్లు నిలబడినాయి. గుంతలు పూడ్చడానికి కూడా డబ్బులు ఇవ్వకపోతే మరి ప్రజలు బస్సులో ఎక్కినటువంటి వాళ్ళపైన సెస్సు వసూలు చేస్తా ఉన్నారు. మరి అసలు బస్టాండ్ను పట్టించుకోకపోతే ఎట్లా? అంటే బస్టాండ్కు ప్రజలు రాకూడదని మీ ఉద్దేశమా?
కాబట్టి గత ప్రభుత్వం కూడా ఇలాగనే నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఈ కూటమి ప్రభుత్వమైనా స్పందించి రోడ్లు మరమ్మతులు చేయాలి. ఆర్టీసీ బస్టాండును మొత్తం కూడా శిథిలమవుతున్నటువంటి మొత్తం బస్టాండును మరమ్మతులు చేసి పూర్వ వైభవం తీసుకురావాలి. కర్నూలు ఆర్టీసీ బస్టాండును అభివృద్ధి చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నారు.
రాయలసీమలోని అతిపెద్ద ఆర్టీసీ బస్టాండు ఈరోజు శిథిలావస్థకి చేరుకుంది. దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి దానికి మరమ్మతులు లేవు, పెయింట్లు కొట్టడం లేదు, పెచ్చులు ఊడిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో ఆ పెచ్చులు ఊడిపోయి ప్రయాణికుల మీద పడ్డాయి. వాళ్ళేమో ప్రయాణికులు బస్సు వస్తుంది అని దాని దాని ఆలోచనలో పడిపోయి దాని కింద నిలబడడం వల్ల ఆ పెచ్చులు ఊడిపోయి దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆర్టీసీ కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ని త్వరితగతిన మరమ్మతులను చేయాల్సిందిగా పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం.